మీరు ఎక్కడ? మీది మామూలుగా ఏ ఊరు మీది?
ఏ నాకు ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు, ఎవరు లేరు.
అయ్యో,
పెన్షన్ ఐదు సంవత్సరాల నుంచి రాలేదు.
సూర్యకాంత బామ్మగారి పరిస్థితి మీకు అర్థమైంది కదా. ఈవిడది రాజాం అనమాట. ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు కొడుకులు మరి ఏ కారణంతోనే చనిపోయారు. ఇక మనవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నారంటే మనవాళ్ళు మీ మామని ఏం చూస్తారు చెప్పండి. ఇంకా కోడలు కోడలు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి ఆవిడ పరిస్థితి ఎలా ఉందో తెలియదు కాబట్టి బామ్మగారు వాళ్ళ అక్క కూతురు ఇక్కడ ఉంటున్నారు. వీళ్ళు వాచ్మెన్గా పనిచేస్తున్నారు అనమాట. సో వీళ్ళకి ఇక్కడ ఏదో కనీసం ఓపెన్గా ఇలా స్పేస్ ఉంది కాబట్టి మా అమ్మగారికి అంత మంచం వేసి అలా ఏదో భోజనం పెడుతున్నారు. ఎవరు లేరు, భర్త లేరు, కొడుకులు లేరు కాబట్టి ఈవిడికి నేను హెల్ప్ చేయడానికి వచ్చాను. ఇది రీజను. ఆవిడని ఉద్దేశించి నేను వచ్చాను. మిమ్మల్ని కూడా నేను ఎంకరేజ్ చేయాలి, ఎందుకంటే ఎవరు పట్టించుకోకపోయినా అక్క కూతురుగా మీరు కూతురు లాంటి వాళ్ళే కాబట్టి ఆవిడని చాదీసి ఇంట్లో పెట్టారు. మీలాంటి వాళ్ళు ఉండాలి, ఇన్స్పిరేషన్గా ఉండాలమ్మా, చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి. ఇవి బియ్యం, ఇవన్నీ నీకే ఏమ్మా. ఇకమ్మా చీర సేమ్ రంగే తెచ్చాను మా అమ్మ, ఇంకో చీర కూడా మార్చడానికి లేదు, నేను ఒకదాని కోసం వచ్చాను. ఫంక్షను మందులు ఏమైనా కావాలన్నావు కదా, కొనుక్కో.
ఎప్పుడు ఆయన ఆరోగ్యాలతో అందరికీ పెట్టి శుభ్రంగా.
Thank you,
మీరు చల్లగుంటే మాలాంటి వాళ్ళు చూస్తారు కదా.
తప్పకుండా చూస్తాను నేనైతే.